Raj Tarun లావణ్యల వ్యవహారంలో కీలక మలుపు. పోలీసుల అదుపులో mastan sai. Mastan Sai ఫోన్లో అమ్మాయిల ప్రైవేట్ వీడియోలు. లావణ్య చెప్పినవన్నీ అబద్ధాలేనా? ఎంతకు తెగకుండా జిడ్డులా సాగుతున్న raj tarun lavanya కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది ఈరోజు. లావణ్య లవర్గా చెప్పబడుతున్న మస్తాన్ సాయిని ఈ రోజులు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి రోజుకో ట్విస్ట్ వస్తున్న నేపథ్యంలో mastan sai అరెస్ట్ కావటం అనేది కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. రాజ్ తరుణ్పై లావణ్య కేసు పెట్టినప్పుడే ఈ mastan sai పేరు కూడా తెరపైకి వచ్చింది. మస్తాన్ సాయితో లావణ్యకు సంబంధం ఉంది అని ఆరోపణలు చేశాడు రాజ్ తరుణ్. మస్తాన్ సాయితో చాలా కాలం సహజీవనం చేసిందని, డ్రగ్స్ అలవాటు చేసుకుందని, ఎన్నిసార్లు చెప్పినా మాట వినలేదని, చివరికి విసుగు చెంది తనే ఇంట్లో నుండి బయటికి వచ్చేశానని అన్నాడు. ఇక ఆ తర్వాత రాజ్ తరుణ్పై కూడా లావణ్య ఏవేవో మాట్లాడింది. కానీ అవన్నీ ఒకదానికి ఒకటి పొంతన లేనివి. ఈ కేసులో ఆసక్తికరమైన ట్విస్ట్ ఏంటంటే, గుంటూరులోని ఒక దర్గాలో తలదాచుకుంటున్న మస్తాన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. మస్తాన్ సాయి ఒక బీభత్సమైన డ్రగ్స్ పెడ్లర్ అని ఈ సందర్భంగా పోలీసులు చెబుతున్నారు. వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసు ఉందిగా, అందులో కూడా మస్తాన్ సాయి A4గా ఉన్నాడు. మొన్న మధ్య ఢిల్లీ నుండి 30 గ్రాముల కొకైన్ తీసుకొస్తూ పోలీసులకు చిక్కినట్లు చిక్కి తప్పించుకున్నాడు మస్తాన్ సాయి. ఇక ఈ రోజు raj tarun lavanya case highlight అయినప్పటి నుంచి కూడా మస్తాన్ సాయి పేరు తెరపైకి వస్తుంది. ఈయన అరెస్ట్ కూడా అయ్యాడు. ఇక raj tarun lavanya case highlight అయినప్పటి నుండి మస్తాన్ సాయిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు హైదరాబాద్ పోలీసులు. డ్రగ్స్ ని అణగదొక్కాలని ప్రస్తుత ప్రభుత్వం బలంగా ఫిక్స్ అయింది, ఇది అందరికీ తెలిసిందే. సో కాబట్టి దానికి తగ్గట్లుగా డ్రగ్స్ పెడ్లర్ ని టార్గెట్ చేశారు. Raj tarun lavanya case highlight అయినప్పుడు తనపై ఫోకస్ ఉంటుందని తెలిసినా మస్తాన్ సాయి డ్రగ్స్ దందా ఆపలేదు. ఈ క్రమంలో ప్రత్యేకమైన టీంని ఏర్పాటు చేసి మొత్తానికి పోలీసులు పట్టుకున్నారు. ఇక పట్టుకున్నాక పోలీసులకు దిమ్మ తిరిగే విషయాలు తెలుస్తున్నాయి. ముఖ్యంగా మస్తాన్ సాయి ఫోన్లో చాలా మంది అమ్మాయిల ప్రైవేట్ వీడియోలు ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. వాళ్ళని ఆ వీడియోలతో బెదిరించి డ్రగ్స్ కి బానిస చేసుకున్నాడా లేదా డ్రగ్స్ అలవాటు చేసి అలా వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడా అన్నది ఇంకా ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంది. ముఖ్యంగా ఏపీ, తెలంగాణకు చెందిన అమ్మాయిలే ఎక్కువ మంది ఉన్నట్లుగా గుర్తించారు. మరి ఇదే కోవలో లావణ్య కూడా మస్తాన్ సాయి ట్రాప్లో పడిందా అన్నది కూడా పోలీసులు విచారించాల్సి ఉంది. ఇప్పుడు మస్తాన్ సాయి అరెస్టు కావటం, తనతో లావణ్య ప్రేమ వ్యవహారం నడిపినట్లు ఆడియో కాల్ రికార్డింగ్స్ బయటపడిన నేపథ్యంలో రాజ్ తరుణ్ చెప్పినవన్నీ నిజాలే అని అనిపించక మానదు. మొత్తానికి ఏదేమైనా రాజ్ తరుణ్ లావణ్య ప్రేమ గొడవ ఎలా ఉన్నా వారి మూలంగా మస్తాన్ సాయి మాత్రం పోలీసులకు చిక్కాడు. ఇప్పుడు అతని ద్వారా డ్రగ్స్ కి సంబంధించిన సంచలన విషయాలు ఏమైనా బయటకు వస్తాయా, ఇంకా ఎవరైనా బిగ్ షాట్స్ ఉన్నారా అన్నది ఆసక్తికరంగా మారింది.